వాట్సాప్లో అందుకున్న మెసేజెస్ని ఇతరులతో ఎలా పంచుకోగలను? వాట్సాప్లో మీరు అందుకున్న మెసేజెస్ని వేరొకరికి పంపడానికి త్వరిత మరియు సులభమైన మార్గం గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. దీనిని ఫార్వర్డింగ్ అంటారు. ఇది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి, మీరు సహాయకరమైన సలహాతో మెసేజ్ని స్వీకరించి దానిని ఇతరులతో షేర్ చేయాలనుకున్నట్లయితే, దాన్ని మరొకరికి పంపడానికి మీరు మెసేజ్ని మళ్లీ రాయవలసిన అవసరం లేదు. మీరు దానిని ఫార్వర్డ్ చేయవచ్చు. మీరు ప్రోడక్ట్ యొక్క ఫోటోస్ని కస్టమర్కి ఫార్వర్డ్ చేయవచ్చు. తద్వారా వారు విభిన్న ఆప్షన్స్ని చూడగలరు. లేదా మీరు పనిచేసే వారితో లేదా ఇంట్లో వ్యక్తులతో రసీదు యొక్క ఫోటోని ఫార్వర్డ్ చేయవచ్చు. నేను ఫార్వర్డింగ్ని ఎలా ఉపయోగిస్తానంటే, నా ఎస్హెచ్జీ లీడర్ నాకు వాట్సాప్ ద్వారా పంపే ఉపయోగకరమైన సమాచారాన్ని పొందిన తర్వాత ఈ సమాచారాన్ని నా చెల్లెలతో పంచుకోవడం నాకు ఇష్టం. తద్వారా ఆమె కూడా దాని నుండి ప్రయోజనం పొందుతుంది. ఇలా చేయడానికి ఫార్వర్డింగ్ నాకు సహాయపడుతుంది. దీన్ని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను నా ఫోన్ని తీసుకుని వాట్సాప్ ఐకాన్ని కనుగొని దానిపైన ప్రెస్ చేస్తాను. ఇప్పుడు నేను ఫార్వర్డ్ చేయాలనుకుంటున్న మెసేజ్ని కనుగొనాలి. వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడు నేను వ్యక్తులతో చేసిన అన్ని సంభాషణల లిస్ట్ని చూస్తాను. నేను ఫార్వర్డ్ చేయాలనుకుంటున్న మెసేజ్ని పంపిన వ్యక్తి పేరు పైన ప్రెస్ చేసినట్లయితే మా సంభాషణ ఓపెన్ చేయబడుతుంది. నేను కోరుకున్న మెసేజ్ని కనుగొనే వరకు వేలిని ఉపయోగించి స్క్రీన్ని పైకి కిందికి తరలించడం ద్వారా నేను మునుపటి మెసేజెస్ని చూస్తాను. తరువాత నేను ఫార్వర్డ్ చేయాలనుకుంటున్న మెసేజ్ పైన ప్రెస్ చేస్తాను. స్క్రీన్ పైభాగంలో కొన్ని బటన్స్ వస్తాయి. కొన్ని ఫోన్స్లో మీరు ఫార్వర్డ్ చేయాలనుకుంటున్న మెసేజ్కి వెళ్ళడానికి మీరు కీప్యాడ్ని ఉపయోగించవలసి ఉంటుంది. కుడివైపుకు చూపుతున్న బాణం పైన ప్రెస్ చేశాను. అది మెసేజ్ని ఫార్వర్డ్ చేయడానికి ఉన్న బటన్. మెసేజ్ చుట్టూ ఒక బాక్స్ కనిపించినప్పుడు కుడివైపున ఉన్న ఆప్షన్స్ అని కనిపిస్తున్న బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఫార్వర్డ్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. నా కాంటాక్ట్ లిస్ట్లోని పేర్లు వస్తాయి. నేను ఈ మెసేజ్ని ఎవరికి పంపించాలనుకుంటున్నానో ఎంచుకునే సమయం ఇది. నేను నా చెల్లెలి పేరు వచ్చే వరకు వేలిని ఉపయోగించి లిస్ట్ని పైకి కిందికి తరలిస్తూ దానిపై ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసిన తర్వాత ఓకే లేదా బాణం పైన ప్రెస్ చేస్తాను. చూడండి, అది ఫార్వర్డ్ చేయబడింది. అవునా? మెసేజ్ పైన ఫార్వర్డ్ అనే పదంతో పాటు చిన్న బాణం ఉంటుంది. దీనివలన ఆ మెసేజ్ నేను సృష్టించింది కాదని, మరొకరి ద్వారా నాకు పంపించబడింది అని తెలుస్తుంది.
ఈ విధంగా బాణం ఉన్న మెసేజ్ని మీరు స్వీకరించినట్లయితే అసలు ఆ మెసేజ్ని ఎవరు సృష్టించారో మీకు తెలియకపోవచ్చు. కాబట్టి మీరు విశ్వసించే ముందు లేదా షేర్ చేసే ముందు ఇది నమ్మదగినదా లేదా అని నిర్ధారించుకోండి. సమాచారం దిగ్భ్రాంతికరంగా అనిపించినా, నమ్మడానికి కష్టమైనా లేదా మీకు ఆందోళన కలిగించినా బహుశా అది నిజం కాకపోవచ్చు. మెసేజ్ చాలా అధికారికంగా కనిపించవచ్చు, కానీ తప్పుడు సమాచారాన్ని అందించడానికి ఫోటోలు మరియు వీడియోస్ని కూడా మార్చవచ్చు. ఫార్వర్డ్ చేసిన మెసేజ్లో చెప్పబడిన వాటిని మీరు విశ్వసించే ముందు మీరు మీ వార్తల్ని పొందే ఇతర మార్గాల్లో కూడా అదే సమాచారం ఉందో లేదో చెక్ చేయండి, లేదా మీరు విశ్వసించే వ్యక్తుల్ని అడగండి. గుర్తుంచుకోండి, ఏదైనా కొత్తది నేర్చుకోవడానికి కొంచెం ప్రాక్టీస్ అవసరం. కాబట్టి ఈ వీడియోని మీకు అవసరమైనన్ని సార్లు చూడండి మరియు వివిధ స్టెప్స్ని ప్రయత్నించండి. వీక్షించినందుకు ధన్యవాదములు మరియు ప్రాక్టీస్ చేస్తూ ఆనందించండి.